Hello guys, welcome back to my channel, welcome back to Bullabbayi from Bhimavaram. ఈ రోజు అయితే బ్యానర్లు ఇంకా పాంప్లెట్లు అయితే తేవడానికి భీమవరం అయితే వెళ్తున్నాను మాయా. లక్ష్యాలు అయితే ఇచ్చారంట మా తాతయ్య, అదైతే తీసుకురావాలి. అలాగే మనం అయితే బట్టలు అయితే కొనుక్కోవాలి. మొన్న ఏ బా ఎన్ని తిరిగాం కదా, కలెక్షన్ అయితే పెద్ద ఏం దొరకలేదు. అందుకని ఆన్లైన్ లో అయితే షర్ట్ అయితే ఆర్డర్ పెట్టాను, ప్యాంట్ అయితే తీసుకోవడానికి అయితే వెళ్తున్నాను నేనైతే. క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంది మాయ, మామూలుగా లేదు, ఎర్రగొట్టేసింది. క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంది. నిన్న వర్షం పడింది కదా ఫుల్ గానే, దాని ఎఫెక్ట్ ఇది. చాలా అంటే చాలా చల్లగా ఉంది. హైదరాబాద్ లో అయితే వర్షాలు ఎర్రగొట్టేస్తున్నాయి అంటే మామూలుగా లేవంట. మొత్తం రోడ్లు గిడ్లు మునిగిపోయినాయి అంటే ఇంట్లోకి వచ్చేస్తున్నాయంట వాటర్. ఇప్పుడే నేనైతే సిఎంఆర్కి అయితే వచ్చాను మా. ఇక్కడ అయితే మనకేం సెట్ అవ్వలేదు. ట్రౌజర్ సెట్ అయితే సైజ్ లేదు, సైజ్ ఉంటే ట్రౌజర్ సెట్ అవ్వలేదు. ఏంటో బ్యానర్ పాంప్లెట్స్ అయితే కలెక్ట్ చేసుకున్నాను మా. అయితే ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను. ఇప్పుడే నేనైతే షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నాను మాయ. ఇప్పుడే తిరిగి తిరిగి ట్రెండ్స్ లో అయితే ట్రౌజర్ అయితే తీసుకున్నాను. ఇంటికి అయితే బయలుదేరిపోతున్నాను, ఆకలేస్తుంది. వెళ్ళి ఏమన్నా ఫుల్గా తినేయాలి.
బయటికి వెళ్దాం డోర్ తీస్తే ఫుల్గా వర్షం మాయ. ఇంకేం చేస్తాం, ఈ చల్లని వర్షంలో ఏదైనా వేడిగా తినాలనిపించి ఒక గుడ్డు వేసుకుని మ్యాగీ అయితే చేసుకున్నాను. మ్యాగీ అయితే తింటున్నాను, బాగానే ఉంది. ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ చేసేస్తున్నాను. మీరు మాత్రం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ రేపొద్దున్న ఎనిమిదింటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. నేను మీ Bullabbayi from Bhimavaram, signing off.